Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ చెల్లిస్తూ ఉన్నా. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. ఏమిటంటే, మన భారతదేశంలో భగవంతులుగా పిలువబడుతున్న వారు ఒక మాట అన్నారు. ఏమిటంటే, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. అంటే ఎవడైతే ధర్మస్థాపనకు ఆటంకమవుతాడో, ఎవడైతే ధర్మస్థాపనకు వ్యతిరేకంగా ఉంటాడో అట్టి వాడిని సంహరించడానికి మేము అవతారం ఎత్తుతాము అని ప్రకటించారు. అయితే ఈరోజు నేను ప్రకటించే దేవుడు నశించిన దానిని వెదకి రక్షించుటకు వచ్చిన దేవుడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. అంటే భూమి మీద ఎవడైతే తన స్వభావమును మరచి, నీతిని విడచి, సన్మార్గమును విడచి, పాప స్వభావముతో జీవిస్తూ లోకములో దుష్ట క్రియల చేత నింపబడి ఉన్నాడో అట్టి వాడిని విడిపించడానికి నేను వస్తున్నాను అని దేవుడు తెలియపరిచాడు. విశ్వ మానవ కోటికి శాపము నింపబడింది. ప్రతి వాడును దోవ తప్పి పాప స్వభావముతో లోకములో దుష్టక్రియలతో నింపబడి ఉండగా అట్టి ప్రతి వాడిని కూడా విడిపించి సన్మార్గములో నడిపించడానికి నేను వస్తున్నాను అని ప్రకటించాడు. ఆయన భూమి మీద ఏతించి భూమి మీద తన కాలు మోపి విశ్వ మానవ కోటికి ఉన్నటువంటి శాపమును తొలగించినటువంటి అత్యంత పరిశుద్ధమైనటువంటి దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి యేసు ప్రభుల వారు. విశ్వ మానవ కోటికి విమోచన చేసిన దేవుడు. కుల మత వ్యత్యాసంలో చూడక, దేశ దేశ తారతమ్యాలు చూడక, ప్రాంత తారతమ్యములు చూడక, సకల జనులు విశ్వమందు ప్రాణమున్న ప్రతి వారిని కూడా విడిపించడానికి, వారి శాపమును తొలగించడానికి నేను ప్రకటించే దేవుడు ప్రభువైనటువంటి క్రీస్తు వారు భూమి మీద నరుడుగా ఉద్భవించిన ఓ మహోన్నతమైనటువంటి గడియ ఈరోజు నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఇది విశ్వమునకు విమోచన, విశ్వములో ఉన్న ప్రతివానికి విమోచన, విశ్వమందు జీవమున్న ప్రతి వానికి విమోచన ప్రకటించిన దేవుడు ఈరోజు నేను ప్రకటిస్తున్నటువంటి యేసు ప్రభులు వారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.